సినిమాల్లో ఐటమ్ సాంగ్ కోసం డాన్సులు వేసేవాళ్లని ఐటమ్ గర్ల్స్ అనేవారు. అప్పుడంటే ప్రత్యేకంగా ఐటమ్ సాంగుల కోసం ఐటమ్ గర్ల్స్ ఉండేవారు. ఇప్పుడు మాత్రం ట్రెండ్ మారింది. హీరోయిన్లే ఐటమ్ గర్ల్స్గా మారి ఐటమ్ సాంగులు చేసేస్తున్నారు. అయితే వాటిని ఐటమ్ సాంగ్స్ అనకూడదట, స్పెషల్ సాంగ్ అని అనాలట. ఆ కోవలోకి చెందిందే anasuya. తోటి యాంకర్స్ అంతా అసూయ పడేలా హాట్గా దూసుకుపోతున్న anasuya సినిమాల్లో కూడా పర్లేదు అన్నట్టు దూసుకుపోతుంది. ఓ మూవీలో ఐటమ్ సాంగ్ కూడా చేస్తుందట. అయితే రీసెంట్గా ఫేస్బుక్లో ఫ్యాన్స్తో లైవ్ చాట్ చేసిన అనసూయకి ఓ అభిమాని నుంచి మీరు ఐటమ్ సాంగ్ చేస్తున్నారంటగా అనే క్వశ్చన్ వచ్చిందట. దానికి anasuya ఆ అభిమానికి తనదైన శైలిలో పంచివేసిందట. ఐటమ్ సాంగ్ అని పిలవద్దు, దాన్ని స్పెషల్ సాంగ్ అని పిలవాలి. ఐటమ్ అంటే అర్థం తెలుసా? అదొక వస్తువు. అమ్మాయి అంటే వస్తువులా కనబడుతుందా? అమ్మాయిని ఐటమ్గా చూడొద్దు, అమ్మాయి ఐటమ్ ఏ మాత్రం కాదు అంటూ ఆ అభిమానికి తెగ క్లాస్ పీకిందట anasuya. అయితే అనసూయని ఐటమ్ గర్ల్స్ అని పిలవకూడదు, స్పెషల్ గర్ల్ అనే పిలవాలన్నమాట.